Welcome to M R cable T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆటోలో మర్చిపోయిన ఐదు లక్షల బంగారు నగలు రికవరీ. గంటల్లోనే తొమ్మిది తులాల బంగారం బ్యాగ్ను కనిపెట్టిన సిఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల పట్టణ అభివృద్ధికి డెబ్బై ఐదు లక్షలతో అభివృద్ధికి శ్రీకారం భూమి పూజ చేసిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. నంద్యాల టపాకాయల దుకాణాల ఏర్పాటు డిప్పులో గందరగోళం. అయోమయంలో టపాసుల వ్యాపారస్తులు డిప్పును ప్రారంభించిన అధికారులు. నంద్యాల శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ దీక్షమాల వేసిన భక్తులకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు నిర్వహించిన గురుస్వామి తిమ్మరాజు. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో దీపావళి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న శ్రీ భగవత్ సేవా సమాజ సభ్యులు వెల్లడి. నంద్యాల నందమూరి నగర్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో మొక్కలు నాటిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. ప్రజలకు జీఎస్టీపై అవగాహన కల్పించిన డీసీటీఓ అధికారి భువనేశ్వరమ్మ మరియు వాహనాల తనిఖీ అధికారి తిమ్మరసు నాయుడు. ఇక డీటెయిల్స్ చూస్తే నంద్యాల వన్ టౌన్ పోలీసులు తమ అసాధారణ వేగంతో మరోసారి ప్రజల ప్రశంసలు అందుకున్నారు. కేవలం గంటన్నర వ్యవధిలోనే ఆటోలో మరిచిపోయిన సుమారు తొమ్మిది తులాల దాదాపు ఐదు లక్షల విలువ చేసే బంగారు నగలున్న హ్యాండ్ బ్యాగ్ను కనిపెట్టి అసలు యజమానికి అప్పగించారు. పోలీసులు సత్వర స్పందనపై ఉన్నతాధికారులు అభినందించారు. నడిగడ్డ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు ఆటోలో ప్రయాణించారు. బస్టాండ్ వద్ద దిగిన తర్వాత భార్యకు చెందిన హ్యాండ్ బ్యాగ్ను ఆటోలో మర్చిపోయినట్లు గుర్తించారు. ఆ బ్యాగులో ఎనిమిది తులాల బంగారు నక్లీస్, ఒక తులం మాటీలు, మొత్తం తొమ్మిది తులాల బంగారు నగలు ఉన్నట్లు రెహమాన్ వెంటనే వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీసీ కెమెరాల ద్వారా ఆటో గుర్తింపు ఫిర్యాదు అందిన వెంటనే Nandyal one town circle inspector of police G Sudhakar Reddy నేతృత్వంలోని క్రైమ్ టీం అప్రమత్తమైంది. ఆర్టీసీ బస్టాండ్లోని సీసీ కెమెరాలు, కమాండ్ కంట్రోల్ సెంటర్ కెమెరాల ఫుటేజ్ని పరిశీలించారు. రెహమాన్ ప్రయాణించిన ఆటోను గుర్తించి అది విశ్వనగర్కు చెందిన మెహ మాబు హుస్సేన్ ఆటోగా నిర్ధారించారు. గంటన్నరలో స్వాధీనం. పోలీసులు వెంటనే ఆటో డ్రైవర్ను సంప్రదించి ఆటోలో ఉన్న బంగారు నగల బ్యాగ్ను రాత్రి ఎనిమిది గంటల సమయానికి స్వాధీనం చేసుకున్నారు.
నిన్నటి దినం అనగా పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు తేదీన సాయంత్రము నడిగడ్డకు చెందినటువంటి షేక్ రెహమాన్ ఆ, నడిగడ్డకు చెందినటువంటి షేక్ రెహమాన్ అనే పర్సన్ తన ఫ్యామిలీతో పాటు కోయిలకుంట్ల పోవడానికి అని చెప్పేసి నడిగడ్డ నుండి ఒక ఆటోలో బయలుదేరి ఆర్టీసీ బస్ స్టాండ్లో చేరిన తర్వాత అతను లగేజ్ దించుకున్నాడు. అతను లగేజ్ దించుకున్న తర్వాత వాళ్ళ వైఫ్కి సంబంధించిన ఒక హ్యాండ్ బ్యాగ్ ఒకటి మర్చిపోయాడు. అందులో సుమారుగా ఒక తొమ్మిది తులాల నగలు ఆ, ఉన్నాయని చెప్పేసి అది గమనించిన వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసిన వెంటనే మేము మా క్రైమ్ టీము ఆ, స్టాఫ్ అందరం కలిసి ఆర్టీసీ బస్ స్టాండ్లో తర్వాత కమాండ్ కంట్రోల్లో ఉన్నటువంటి ఆ, అన్ని సీసీ కెమెరాలని వెరిఫై చేసి ఆ ఆటోను ట్రేస్ చేయడం జరిగింది. ఆ ఆటో వచ్చేసి నంద్యాల టౌన్కి చెందినటువంటి ఆ, మహబూబ్ విశ్వ నంద్యాల టౌన్ విశ్వనగర్కి చెందినటువంటి మహబూబ్ హుసేన్ అని చెప్పేసి గుర్తించి అతన్ని కాంటాక్ట్ అయితే ఆ ఆటోలో అవి బ్యాక్ సైడ్ ఉండడంతో అవి బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే నగలన్నీ ఉన్నాయి. ఆ నగలన్నింటినీ ఆ కంప్లైంట్ రెహమాన్ రెహమాన్కి అప్పగించడం జరిగింది. ఈ ఈ మధ్యకాలంలో ఈ ఆర్టీసీ బస్సులలో జరుగుతున్నటువంటి దొంగతనాల రీత్యా ఈ బ్యాగ్ లిఫ్టింగు, తర్వాత ఆ, పర్సులలో ఉన్నటువంటి నగలు కొట్టేస్తున్న దొంగతనాల దృష్ట్యా ఆడ ఆడవాళ్ళందరికీ, ప్రయాణికులందరికీ విజ్ఞప్తి పోలీసు తరఫున ఏమంటే, వాళ్ళ వాళ్ళ యొక్క విలువైన ఆభరణాలు ఎవరికైనా సరే నమ్మి ఇవ్వడం కానీ, లేకుంటే వాళ్ళ దగ్గర పెట్టుకోమని చెప్పేసి ఇవ్వడం కానీ, లేకుంటే లగేజ్ ర్యాక్స్లో పెట్టడం కానీ అట్లా నిర్లక్ష్యంగా ఉండడం అనేది ఆ, చేయరాదు. అట్లా చేస్తే ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. సో వాళ్ళ వాళ్ళ యొక్క ఆ, విలువైన ఆభరణాలు, ఆ, క్యాష్ పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, ఎవరైనా సరే అట్లా అనుమానాస్పదంగా ఎవరైనా కనపడితే మాకు పోలీస్ శాఖకు తెలియజేయాలని చెప్పేసి ప్రయాణికులందరికీ కోరుతున్నాం. Thank you.
సరే, బ్యాగ్లో ఎంత?
నంద్యాల కుందు బ్రిడ్జ్ నుంచి పెట్రోల్ బంక్ వరకు ప్యాచ్ వర్క్ ఇరవై లక్షల వ్యయంతో కుందు బ్రిడ్జ్ నుంచి పెట్రోల్ బంక్ వరకు రోడ్డు ప్యాచ్ వర్క్ పనులకు భూమి పూజ జరిగిందని, ఈ ప్యాచ్ వర్క్ పూర్తయితే ఈ మార్గంలో రాకపోకలు సులభతరం అవుతాయన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ పూజ నిర్వహించారు. అనంతరం ఈ సందర్భంగా మంత్రి వర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ స్థానిక ప్రజల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించే దిశగా ఈ అభివృద్ధి పనులను ప్రారంభించినట్లు మంత్రి ఫరూక్ తెలియజేశారు. ముఖ్యంగా పట్టణంలోని మూడు ముఖ్యమైన ప్రాంతాలలో రోడ్ల నిర్మాణం, మరమ్మతులపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు.
సలాం.
లేదు, ఎంతమంది వచ్చారు మీరు మొన్న? ఎంతమంది వచ్చేసి పదివేల మంది వచ్చినారు. ఐదు ఆరు వేలు నన్ను వచ్చినారు. ఇంట్లో లేడీస్ కూర్చోబెడతాం అనుకుంటున్నాము. మళ్ళా ఫోన్లు వచ్చేసి
నంద్యాల టపాకాయల దుకాణాల ఏర్పాటు డిపోలో గందరగోళం నెలకొంది. అరవై ఐదు మందికి కేటాయిస్తున్నటువంటి అయితే నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఎప్పుడూ లేని విధంగా డిప్ పద్ధతిని ఒక పద్ధతిలో తహసీల్దార్ శ్రీనివాసులు, కమిషనర్ శేషన్న డిప్ పద్ధతిని వారి చేతన్ డిప్ నెంబర్ తీసుకునే విధంగా చేయటంతో టపాసులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం డిప్ పద్ధతి బాగుందని ఆనందం నెలకొంది. డిప్ మొదలు పెట్టారు. అయితే మధ్యలో ఒక ఫోన్ రావడంతో నిలిపివేసిన అధికారులు అరవై మూడు మంది ఆశ్చర్యానికి లోనయ్యారు. అసలు ఏం జరిగింది, అంతులనే నిలిపివేయటం ఏమిటి అంటూ అందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. అంతులే అధికారులు ఇరవై ఒక్క మంది వ్యాపారులపై కేసులు ఉన్నట్లు తెలియడంతో తాత్కాలికంగా డిప్పు నిలిపివేసినట్లు తెలిపడంతో అసలు ఏం జరిగింది అంటూ నివ్వెరపోయారు. తహసీల్దార్ కార్యాలయం గందరగోళం నెలకొంది. ఎవరు అడ్డుకుంటున్నారు, ఎవరు చేస్తున్నారు అంటూ వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఎవరో ఒక వ్యక్తి మాత్రం దీనిని అడ్డుకోవటం జరిగిందని వాపోయారు. అధికారులు టపాసులకు నమోదు చేసుకున్న పంతొమ్మిది మందిపై నిబంధన షరతుతో సంతకాలు చేయించుకొని మరలా డిప్పు ప్రారంభించడం జరిగింది. డిప్ ప్రారంభించడంతో వ్యాపారస్తుల కళ్ళల్లో ఆనందం నెలకొంది. దీపావళి పండుగ సందర్భంగా ఏర్పాటు చేస్తున్న టపాకాయల దుకాణం యజమానులకు దుకాణాలు కేటాయించినట్టు మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, తహసీల్దార్ పత్తి శ్రీనివాసులు పేర్కొన్నారు. నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో టపాకాయల యజమానులు అరవై మూడు మంది డప్పు డిప్పు ద్వారా దుకాణాలు కేటాయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల మేరకు అన్ని చలనాలు కట్టించుకొని దుకాణాలు కేటాయించినట్లు తెలిపారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా వ్యాపారస్తులు నిబంధనలు పాటించాలన్నారు.
అక్కడ ఒప్పుకొని అక్కడ నుంచి ఆర్డీఓ గారి దగ్గరికి అక్కడికి వచ్చి అక్కడ కూడా జాయింట్ కలెక్టర్ గారి దగ్గర అయినటువంటి సమావేశం ప్రకారంగా సింగిల్ విండో సిస్టంలోకి వెళ్తాము. సింగిల్ విండో సిస్టమ్ అంటే ప్రభుత్వ డిపార్ట్మెంట్లు ఏవైతే పోలీస్ కానీ, మున్సిపాలిటీ కానీ, ఫైర్ సర్వీస్ కానీ, జిఎస్టీ వాళ్ళు కానీ, ఇతర డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో రెవెన్యూ వారి యొక్క సారథ్యంలో ఆయా డిపార్ట్మెంట్లకు ఫీజులు చెల్లించవలసిన ఏవైతే ఉన్నాయో అవన్నీ చెల్లించినాక క్లియరెన్స్ అన్ ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చి వచ్చినాక రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి యొక్క సారథ్యంలో ఈరోజు తహసీల్దార్ గారి యొక్క సమక్షంలో ఈరోజు లాటరీ వేయబోతున్నాం. దీనికి సంబంధించి అరవై మూడు మంది అన్ని డిపార్ట్మెంట్ నుంచి గ్రీన్ సిగ్నల్ ఎన్ఓసి తెచ్చుకున్నారు. ఈ అరవై మందికి సంబంధించి ఈరోజు మనము లాటరీ వేయబోతున్నాం. ఆ క్షణాల దగ్గరికి వచ్చాయి. దీన్ని గమనించవలసింది ఏంటంటే ఒక డబ్బాలో అరవై మూడు మంది యొక్క సమాచారం ఉంది ఒక డబ్బాలో, ఇంకో డబ్బాలో అరవై మూడు యొక్క షాపులు serial numbers one two one two sixty three వరకు ఉన్నాయి. ఈ యొక్క లాటరీ సిస్టమ్ ఎలా ఉంటుందంటే ఎవరైనా కానీ, మేము కానీ మీరు కానీ ఎవరైనా కానీ వచ్చి ఇందులో ఒక చీటీ ఇందులో ఒక చీటీ తీసి ఆ రెండు చీటీలు కలిపి ఇంకొకరు ఇస్తాము. అందులో ఏ పేరు ఏ నంబర్ వస్తుందో ఆ షాప్ ఆయనకు అలాట్ అయినట్టుగా. సో అది ఒకటో షాప్ రావచ్చు, అరవై రెండో షాప్ రావచ్చు. క్లియరా?
క్లియరా? వాయిస్ లేదు,
ఏమో సార్, మాకు అర్థం కాలేదు.
అర్థం కావాలి, అందుకోసం ఇదంతా కూడా కలిసి మధ్యలో ఇది సార్ ఐదు సార్ అంటే కనుక ఆపేదే లేదు, ఒప్పుకునేదే లేదు. దీనికి దీనికి ఓకే అంటేనే మొదలు పెడతాం. డౌట్స్ ఉంటే కనుక రండి ముందుకు.
సార్.
అరవై మూడు అప్లికేషన్ సంబంధించి అరవై మూడు పేర్లు ఒక అరవై మూడు పేర్లు ఒక బాక్సులో ఉన్నాయి. ఒక్కొక్క చీటీలో ఒక పేరు ఉంది. దీంట్లో ఇంకొక బాక్స్లో one two sixty three numbers, ఒక్కొక్క స్లిప్లో ఒక నంబర్ ఉంటుంది. దీంట్లో ఒకరు వచ్చి ఒక చీటి చీటి తీసి దీంట్లో ఒక చీటి తీస్తే ఈ పేరుకు దీంట్లో ఏ నంబర్ ఉంటే ఆ షాపు వాళ్ళకి అలాట్మెంట్.
నెంబర్ అనేది అలాట్మెంట్, పేరు కింద ఉండేది కాదు.
అలాట్మెంట్ పేరుకి పేరు కింద
ఈ పేరు
అదే సార్.
ఏముండదు, పేరు కింద ఏమి ఉండదు.
చెప్పింది, పేరు మాత్రం ఉంటుంది.
దీంట్లో పేరు ఒకటి ఉంటుంది, దీంట్లో నంబర్ ఉంటుంది.
అవునండి.
దీంట్లో ఏ పేరు అయితే వస్తుందో, దీంట్లో ఏ నంబర్ అయితే వస్తుందో వాళ్ళకు ఆ షాప్ నంబరు. మీకు డౌట్ ఉంటే ఒకరు వచ్చి ఈ
నంద్యాల శ్రీ కోదండ ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ హనుమాన్ దీక్షమాల వేసిన వారికి గత కొన్ని సంవత్సరాల నుంచి గురుస్వామి తిమ్మరాజు నరసింహులు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం ప్రారంభమవుతున్న సందర్భంగా శ్రీ హనుమాన్ దీక్షను స్వీకరించిన వారికి ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇరవై రెండవ తేదీ నుంచి హనుమాన్ దీక్షలు ప్రారంభమవుతున్నాయని, భక్తి శ్రద్ధలతో హనుమాన్ దీక్ష వేసుకోవాలని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రతిరోజు పూజలు నిర్వహించడం జరుగుతుందని, దీక్ష మాలదారులకు అన్నదాత కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని హనుమాన్ దీక్ష వేసిన వారికి అవకాశం కల్పించడం జరిగిందని వారు తెలిపారు.
ఈ సంవత్సరం కార్తీక మాసం సందర్భంగా అన్నదానం పెట్టడం జరిగింది, పెడుతున్నాము. ప్రతి ఒక్క దాతలు మరియు మాలేసుకున్న వారు ప్రతి ఒక్కరూ మన ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో మన అన్నదాన కార్యక్రమం చేస్తాము. అలాగే రోజు పూజ భక్తి శ్రద్ధలు చేస్తాము. ప్రతి ఒక్కరు పాల్గొనాలని, విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే మన దీక్ష ప్రారంభం ఇరవై రెండు అక్టోబర్ ఇరవై రెండో తేదీ బుధవారం నాడు ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధతో ఆ ఆంజనేయ స్వామిని కొలవాలని, అలాగే అర్ధమండలం నవంబర్ పదకొండవ తేదీ మన ఆంజనేయ స్వామి ఉంటుంది. మన ఇరుముడి వచ్చేసి రెండో తారీఖు
డిసెంబర్ రెండు.
డిసెంబర్ రెండు ఇరుముడి, హనుమాన్ వ్రతం వచ్చేసి మూడో తారీఖు ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు భక్తి శ్రద్ధతో వచ్చి ఆ భగవంతుని పూజ చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరడమైంది. ప్రతి ఒక్కరు రావాలని మేము అన్నదాన కార్యక్రమానికి నేను కానీ అన్న కానీ మేము వస్తాము. ప్రతి ఒక్కరు విరాళం ఇవ్వాలని కోరుకుంటూ ఈ ప్రతి శనివారం ఇక్కడ భక్తి శ్రద్ధలతో పూజ ఉంటుంది. ఇక్కడ శనివారం నాడు పల్లక్షే ఉంటుంది. ప్రతి ఒక్కరు పాల్గొనాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అలాగే అన్నగారు మన ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరం అన్నగారు రఘువీరు మెన్స్వేరు ఆధ్వర్యంలో రెడీమేడ్ షాప్ ఉంది, ఆధ్వర్యంలో ఒక జత బట్టలు ఫ్రీగా ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కొత్తగా వేసుకునే వాళ్ళు మండలము వచ్చి మీ భక్తి శ్రద్ధలతో అర్ధమండలమైనా సరే వచ్చి ఆయన ఇచ్చిన ఒక జత స్వీకరి తీసుకోవాలని స్వీకరించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి సెలవు తీసుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నంద్యాల పట్టణ ప్రజలందరికీ, హిందూ బంధువులందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ కార్తీక మాసంలో ఇరవై రెండు అక్టోబర్ తేదీ బుధవారం నుంచి హనుమాన్ మండల దీక్ష ప్రారంభమవుతుంది. యువత, నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలు కానీ అందరూ కూడా ఈ హనుమాన్ దీక్షను స్వీకరించి, ముఖ్యంగా యువకులు ప్రతి ఊరిలో ఖచ్చితంగా అందరూ స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. అలాగే పూర్వకాలంలో ప్రతి ఊర్లో రామాలయం అనేది ఉండేది. ఇప్పుడు యువకులు అందరూ కూడా ప్రతి ఊరి పొలిమేరలో కాషాయ జెండా ఎగిరేటట్టుగా హనుమంతుని విగ్రహం ప్రతిష్ఠించాలనేది నా కోరిక. దానికి ముందడుగుగా అందరూ హనుమాన్ దీక్షను స్వీకరించండి. హనుమంతుడు ప్రతి యుగంలోనూ త్రేతాయుగంలో రాముల వారికి ఎంతో సహకారంగా ఉండి విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ద్వాపర యుగంలో పాండవులకు రథసారథిగా ఉండి ఆ కాషాయ జెండా పెట్టుకొని ఆ పాండవులు కూడా విజయం సాధించినారు. అదేవిధంగా ఈ కలియుగంలో కూడా ప్రతి ఒక్కరికి ఆయన చిరంజీవి కాబట్టి ఈ కలియుగంలో కూడా అందరితో పాటు ఉంటాడు. ముఖ్యంగా దీక్ష స్వీకరించి ఖచ్చితంగా పూజలు చేస్తే స్వామి అనుగ్రహిస్తాడు. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ఇరవై రెండు అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుంచి మండల దీక్ష ప్రారంభమవుతుంది. మండల దీక్ష స్వీకరించలేకపోతే అర్ధమండల దీక్ష పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా పదహైదవ తారీఖు నవంబర్ నుంచి ఇక్కడ ఈ బయటిపేట శ్రీ ఆంజనేయ స్వామి గుడి నందు అన్నదానం కూడా జరుగుతుంది. ఎవరైనా దీక్షా వస్త్రములు కొనుగోలు చేయలేని వారికి కూడా దీక్షా వస్త్రములు
సంజీవ్ నగర్లోని శ్రీ కోదండ రామాలయం నందు దీపావళి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు శ్రీ భగవత్ సేవా సమాజ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దీపావళి పండుగ రోజు ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేక అభిషేకము నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా పది గంటలకు శ్రీ లక్ష్మీనారాయణ హృదయ హోమం, సాయంత్రం ఏడు గంటలకు ధనలక్ష్మి పూజ నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. అదేవిధంగా ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకి ముందస్తు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో మహాలక్ష్మి అమ్మవారి అమ్మవారికి దీపావళి సందర్భంగా ఈ నెల ఇరవైవ తేదీ అంటే వచ్చే సోమవారం రోజు ఉదయం ఎనిమిది గంటలకు పంచామృత విధాన అభిషేకము, తదుపరి నారాయణ హృదయ హోమము కార్యక్రమం నిర్వహించబడును. ఈ యొక్క హోమాల్లో ఎవరైనా పాల్గొనదలుచుకుంటే మీ యొక్క పేర్ల ఆఫీసు నందు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ దీపావళి సందర్భంగా సాయంత్రం ఏడు గంటలకు సామూహిక ఉచిత ధనలక్ష్మి పూజ కూడా నిర్వహించబడును. ఎవరైనా పాల్గొనదలసిన భక్తులు ఉంటే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి కార్తీక మాసం ప్రారంభమగును. కార్తీక మాసం సందర్భంగా భగవత్ సేవా సమాజ్ నిర్వహిస్తున్న శివాలయం నందు అనేక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా
ఈ నెల ఇరవయో తారీఖు అమావాస్య గడియలు మధ్యాహ్నం మూడు గంటల తదుపరి వచ్చుచున్నది. కావున ప్రతి ఒక్కరూ ఈ దీపావళి ఇరవయో తారీఖు అనగా సోమవారం మధ్యాహ్నము అమావాస్య రోజే ఈ పండుగ జరుపుకోవాలి కాబట్టి ఇరవయో తారీఖు జరుపుకొనుచున్నాము. ఇందులో భాగంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు సంజీవ్ నగర్ రామాలయంలో వెలిసిన మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఉన్నారు. అందులో భాగంగా ఉదయం ఎనిమిది గంటలకి ఉదయం మహాలక్ష్మీదేవికి పంచామృత అభిషేకము, అదేవిధంగా ఉదయం పది గంటలకి లక్ష్మీనారాయణ హృదయ హోమము, అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు సామూహిక ఉచిత లక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమార్చన మొదలగు కార్యక్రమాలన్నీ శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించుచున్నాము. అదే.
స్వచ్ఛమైన గాలి ఆరోగ్యమైన జీవనం అనే లక్ష్యంతో నంద్యాల పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం నంద్యాల నందమూరి నగర్ ముప్పై ఏడవ వార్డులో విస్తృతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ clean air A P, green A P నినాదంతో ప్రజల్లో పర్యావరణ పరిరక్షణ, వాయు కాలుష్య నియంత్రణపై అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఆరోగ్యకరమైన సమాజం కోసం తీసుకోవాల్సిన చర్యలను వివరిస్తూ పట్టణంలో పచ్చదనాన్ని పెంచడానికి మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛమైన గాలి ఆరోగ్యానికి వరం అనే సందేశాన్ని ప్రజల్లో తీసుకువెళ్లటం ద్వారా అందరూ ఆరోగ్యకరమైన వాతావరణంలో జీవించేలా చూడాలన్నారు. అనంతరం మంత్రివర్యులు స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా అందరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఎనిమిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జి తాటికొండ బుగ్గరాముడు, ముప్పై ఏడవ వార్డు బూత్ ఇన్ఛార్జీలు Narayana, Chandu, Khaleel, Shabbir, cluster incharge Govindanaidu, Kamini Mallikarjuna, municipal commissioner Seshanna, M E Gurrappa, P D Venkatadasu, councillor Kande Shyam Sundarlal, director Muniyar Khaleel, Sheikh Munna, Nageswararao, Nandyal జిల్లా లీగల్ సెల్ మాజీ అధ్యక్షులు నందం బాబురావు, కాజా శంకర్, సౌభాగ్య మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
అందరికి మీడియా వారి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే గతంలో కూడా ఈ కార్యక్రమం పరిశుభ్రత, పచ్చదనం, పచ్చదనం పరిశుభ్రత రెండు పెంచాలని చెప్పి, ఇదే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము స్వచ్ఛ భారత్ అని చెప్పింది కాబట్టి దా దా పేరు మీదనే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి మూడవ శనివారం చేయడం జరిగింది. గతంలో కూడా ప్రతి మూడవ శనివారం కూడా పాతిక ముప్పై సంవత్సరాల క్రితం చేసేవాళ్ళం. కాబట్టి మళ్ళీ ఇంత అవేర్నెస్ తీసుకురావడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇది మన పరిసర ప్రాంతాలు పచ్చ ఉండ పచ్చగా ఉండాలా, పరిసర ప్రాంతాల్లో ప్రజలకు కావాల్సిన అవసర కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు ప్రభుత్వం మీ దగ్గరకు వచ్చి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీకు అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. చెట్లు నాటే కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా చాలా చెట్లు నాటాం. మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా అయితే ఎన్ని నాటానో నాకైతే తెలుసు. ఇంత ఊరు పెరిగిపోయింది కాబట్టి అన్ని షాపులు వచ్చినాయి కాబట్టి అన్ని కొట్టేసినారు. కాబట్టి దాన్ని పునర్పరిశీలించి మళ్ళీ కూడా అక్కడ మనకు హైవే రోడ్డు కాబట్టి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగానే చెట్లు లేకుండా పరిస్థితి వచ్చింది. మరొకటి కూడా నేను చెప్పాను మొన్న లాస్ట్ టైం, మనము ఒక చాలా పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాల్లో కూడా మన జాతీయ జెండా ఎగురవేసినారు. మనం నంద్యాల ప్రాంతంలో జాతీయ జెండా కూడా మన జిల్లా హెడ్ క్వార్టర్ కూడా జాతీయ జెండాను దాదాపు నూరు నూట ఇరవై అడుగుల పైన ఎత్తుగా కనబడేటట్టు ఎక్కడ పెడదామనేది మీరు సైట్ సైట్ ఐడెంటిఫై చేయండి, మనం కార్యక్రమం ఏర్పాటు చేద్దామని కూడా చెప్పడం జరిగింది. మన జాతీయ గౌరవాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ నిన్న జరిగిన చూశారు, ప్రధానమంత్రి గారు వచ్చారు. మన జిల్లా నంద్యాల జిల్లా శ్రీశైలం పర్వదిన పర్వత పుణ్యక్షేత్రానికి వాడు జ్యోతిర్లింగం కానీ పీఠం శక్తి పీఠం కానీ దర్శ సందర్శన చేసుకుని అమ్మవారిది అబ్బాయి దర్శనాలు చేసుకుని వారు పోవడం జరిగింది. తర్వాత కర్నూలులో మనము జి జిఎస్టి జిఎస్టి అదే.
ప్రజలకు జీఎస్టీపై అవగాహన కల్పించిన నంద్యాల జిల్లా సర్కిల్ టూ డి సిటీఓ అధికారి భువనేశ్వరమ్మ మరియు వాహనాల తనిఖీ అధికారి తిమ్మారసు నాయుడు బనగానపల్లె మండలంలోని ఎస్ఎల్ఎన్టీవీఎస్ షోరూం నందు జీఎస్టీ తగ్గింపు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. డీసీటీఓ అధికారి భువనేశ్వరమ్మ మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలపై జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతం వరకు తగ్గించడం అయినది అని తెలిపారు. జీఎస్టీ అనేది ఒక టూ వీలర్పై కాకుండా నిత్యావసర మరియు ఎలక్ట్రానిక్ వస్తువులపై తగ్గించడం జరిగింది అని అధికారులు తెలిపారు. ప్రజలకు వ్యాపార యాజమాన్యాలు పాత జీఎస్టీ బిల్లులు ఇవ్వటం జరిగితే టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి తొమ్మిది ఒకటి ఐదుకు ఫోన్ చేసి మీ ఫిర్యాదు తెలుపగలరు అని అధికారి భువనేశ్వరమ్మ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఎస్ఎల్ఎన్టీవీఎస్ షోరూం నుండి పెట్రోల్ బంక్ కూడలి వరకు ర్యాలీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, వ్యాపార యజమానులు పాల్గొనడం జరిగింది.
నేను నంద్యాల టూ సర్కిల్ నుంచి డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ను. ఇక్కడ ఆ, మోహన్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారి కోఆర్డినేషన్తో ఎస్ఎల్ఎన్ టీవీఎస్ షోరూంలో ఇక్కడ మేము ఒక మీటింగ్ లాగా అరేంజ్ చేశాము. ప్లస్ బైక్ ర్యాలీ కూడా అరేంజ్ చేస్తున్నాము. నేను చెప్పబోయేది ఏమంటే, జిఎస్టీ మీద టూ వీలర్స్ పైన కానీ ఫోర్ వీలర్స్ పైన కానీ ఎంతెంత పర్సెంట్ తగ్గింది అనేది వివరించాను. అలాగే మిగతా అన్నిటి మీద కూడా జిఎస్టీ ఎంత తగ్గింది అనేది వివరించాను. మీకు ఏదైనా డౌట్ ఉండి బిల్లులు వేసేటప్పుడు కానీ, మీరు టూ వీలర్స్ కొన్నా ఫోర్ వీలర్స్ కొన్నా ఇంకా ఏ ఐటమ్స్ అయినా నిత్యావసర వస్తువులు కానీ ఏవైనా జిఎస్టీ తగ్గిన ధరలు మీకు తగ్గించకుండా షాప్ వాళ్ళు కానీ ఎక్కడైనా షోరూమ్ వాళ్ళు కానీ ఎవరైనా మీకు పాత బిల్లులే వేస్తుంటే మేము టోల్ ఫ్రీ నెంబర్ అనేది వన్ నైన్ వన్ ఫైవ్ అని ఒక నెంబర్ ఇచ్చాము. దానికి కాల్ చేస్తే మీ ఫిర్యాదును స్వీకరిస్తారు.
ఈ ఎస్ఎల్ఎన్ టీవీఎస్ షోరూమ్ నందు ప్రజలందరికీ సమావేశం ఏర్పాటు చేసి దానివల్ల జిఎస్టి తగ్గింపు, తద్వారా వచ్చే ఆదా తదితర విషయాలన్నీ వివరించడం జరిగింది. ఈ జిఎస్టి తగ్గింపు అనేది ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు కూటమి ప్రభుత్వం చేసిన ఈ మంచి పని ప్రజలందరికీ ఈ పండుగ, ఈ దీపావళి దసరా పండుగ సందర్భంగా మొదలవడం సంతోషదాయకం. ప్రతి దీని ద్వారా ప్రతి వాళ్లకు ప్రతి వాహనం కొనే విలువ తగ్గడంతో వాళ్ళకి ఎంతో ఆదా ఆదా అయింది. సో తద్వారా ఈ ప్రాంతంలో.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. ఆటోలో మర్చిపోయిన ఐదు లక్షల బంగారు నగలు రికవరీ. గంటల్లోనే తొమ్మిది తులాల బంగారం బ్యాగ్ను కనిపెట్టిన సిఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల పట్టణ అభివృద్ధికి డెబ్బై ఐదు లక్షలతో అభివృద్ధికి శ్రీకారం భూమి పూజ చేసిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. నంద్యాల టపాకాయల దుకాణాల ఏర్పాటు డిప్పులో గందరగోళం. అయోమయంలో టపాసుల వ్యాపారస్తులు డిప్పును ప్రారంభించిన అధికారులు.
నంద్యాల శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ దీక్షమాల వేసిన భక్తులకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు నిర్వహించిన గురుస్వామి తిమ్మరాజు. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో దీపావళి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న శ్రీ భగవత్ సేవా సమాజ సభ్యులు వెల్లడి. నంద్యాల నందమూరి నగర్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో మొక్కలు నాటిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. ప్రజలకు జీఎస్టీపై అవగాహన కల్పించిన డీసీటీఓ అధికారి భువనేశ్వరమ్మ మరియు వాహనాల తనిఖీ అధికారి తిమ్మరసు నాయుడు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.